హాయ్ అండి అందరికీ, welcome back to my channel bv65-vlogs Bhavani's Kitchen.
ఈరోజు పూరీల్లోకి కూర చేసి చూపిస్తాను. ఈ కూరలోకి ముందు రోజు నైట్ గుప్పిడి బఠానీలు నానబెట్టుకోవాలి. పావు కేజీ ఉల్లిపాయల్ని, పావు కేజీ టమోటాలని పెద్ద ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి.
వాటిని పెద్ద మిక్సీ జార్లో వేసుకుని అరగంట ముందు నానబెట్టిన 10 జీడిపప్పులను కూడా అందులో వేసి కలిపి మెత్తగా పేస్ట్ వెళ్ళి మిక్సీ పట్టాలి. పావు కిలో ఆలుగడ్డని పెచ్చు తీసి చిన్న ముక్కలుగా కట్ చేయాలి. డీప్ ఫ్రైకి స్టవ్ మీద ఆల్రెడీ ఆయిల్ పెట్టానండి. ఆయిల్ వేడెక్కింది. ఆలుగడ్డ ముక్కలు ఫ్రై చేస్తున్నాను. ఆలుగడ్డను ఉడకబెట్టకుండా ఈ విధంగా ఫ్రై చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది.
అన్నీ ఎర్రగా ఫ్రై అయినాక ఒక ప్లేట్లో తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఆయిల్ కూడా పక్కకు పెట్టేస్తున్నాను. కూర అయిపోయినాక అదే ఆయిల్లో పూరీలు వేసుకోవచ్చు.
స్టవ్ మీద వేరే ప్యాన్ పెట్టి 2 స్పూన్లు ఆయిల్ వేశాను.
ఆయిల్ హీట్ అవ్వగానే ఒక స్పూన్ ఆవాలు, పావు స్పూన్ జీలకర్ర వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఆవాలు చిటపట్లాడగానే ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఒకసారి కలుపుకొని 5-6 లవంగాలు, 2 యాలకులు, దాల్చిన చెక్క అంగుళం ముక్క చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. 2 నిమిషాలు ఫ్రై చేసుకున్నాక నానబెట్టిన బఠానీలు
ఒక కప్పు వేస్తున్నాను. బఠానీలు ఫ్రై అయినాక మిక్సీ పట్టుకున్న టమాటా పేస్ట్ వేసుకోవాలి.
మిక్సీ జార్లో మంచినీళ్ళు తాగే గ్లాస్తో ఒక గ్లాసు నీళ్లు పోసుకుని ఆ నీళ్లు కూడా కూరలో పోసుకోవాలి. కూర అడుగంటకుండా కలపెట్టుకుంటూ ఉండాలి. 5-6 నిమిషాలకు కూర కొంచెం చిక్కబడి ఉడుకుతూ ఉంటుంది. ఈ విధంగా ఉడుకుతున్నప్పుడు ఫ్రై చేసుకున్న ఆలుగడ్డ ముక్కలు వేసుకోవాలి. ముక్కలకి కూర అంతా పట్టేలాగా మరొక 5 నిమిషాలు ఉడకనివ్వాలి. ఇప్పుడు రుచికి తగిన సాల్టు, కారం, చిటికెడు పసుపు వేసుకోవాలి. మరలా కూరంతా ఒకసారి ఆలుగడ్డలు చితికిపోకుండా కలుపుకోవాలి. కూరలో నుంచి ఈ విధంగా ఆయిల్ రిలీజ్ అయిన తర్వాత కొత్తిమీర చల్లుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఆలుగడ్డలు వేయించుకున్న ప్యాన్ని మరలా స్టవ్ మీద పెట్టుకుని పూరీలు వేసుకోవాలి. curry మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ curry పూరీలోకి చాలా టేస్టీగా ఉంటుంది. మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. Thank you watching for my channel.